Bhuvanagiri మండలం Nagireddypalli GNP ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న Indira Mahila Shakti చీరల పంపిణీ కార్యక్రమం మంగళవారం జరిగింది. కార్యక్రమంలో Bhuvanagiri MLA Kumbham Anil Kumar Reddy పాల్గొని వందల మంది మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో మహిళల శక్తి, ఆత్మనిర్భరతను ప్రోత్సహించేందుకు ప్రత్యేకంగా నిర్వహించబడింది.
Okay sir.
చేయి కింద పెట్టేసి మేడం, సారీ కింద పెట్టేసి పట్టుకోండి.
Okay sir.
చేయి కింద పెట్టేసి మేడం.